Welcome to JTV News. పట్టు పరిశ్రమను అభివృద్ధి చేయడం వల్ల రైతులు అభివృద్ధి చెందడంతో పాటు ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉందని రాష్ట్ర ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ డైరెక్టర్ యాస్మిన్ బాషా అన్నారు. ఆచార్య జయశంకర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పట్టు కృషి మేళాను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 మంది రైతులు 17,000 ఎకరాలలో పత్తి సాగు చేస్తున్నారన్నారు. పత్తి సాగు ఇప్పుడు కొత్తగా చేస్తున్నది కాదు, పురాతన కాలం నాటి కుటీర పరిశ్రమ అన్నారు. రైతులకు అనేక రకాలుగా పట్టు పరిశ్రమ వృద్ధికి శాఖ తరఫున పలు రకాల రాయితీలు ఇచ్చి ప్రోత్సాహకాలు అందజేస్తున్నామని.
అదేవిధంగా రీజనల్ రీసెర్చ్ సెంటర్ సహకారంతో ఈరోజు రేషం కిసాన్ మేళా అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది పట్టు రైతులు రావడం జరిగింది. ముఖ్యంగా Centre for Research Centre Mysore నుంచి కూడా డైరెక్టర్ గారు రావడం జరిగింది. వారితో పాటు వాళ్ళ సైంటిస్టులు కూడా రావడం జరిగింది. ఈ వర్క్షాప్లో అన్ని టెక్నికాలిటీస్ అనేది రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన క్వశ్చన్స్ని కూడా చాలా చక్కగా వాళ్ళ అన్నీ కూడా వివరించి వాళ్ళ సందేహాలని కూడా తీర్చడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఒకప్పుడు చాలా పెద్ద ఎత్తున సెరికల్చర్ జరిగేది, ఇప్పుడు కొంచెం తగ్గింది. సో దాన్ని ప్రమోట్ చేయడానికి మనం ఈ మేళా అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో 7,000 మంది రైతులు ఆల్మోస్ట్ 1700 ఏకర్స్లో ఈ పట్టు పరిశ్రమ అనేది ఉంది. దాంతోపాటు రీలింగ్ యూనిట్స్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా మన తెలంగాణలో మనం చూసుకుంటే పట్టు పరిశ్రమలు కి సంబంధించి పోచంపల్లి చీరలు కానివ్వండి, ఇకత్ అనేది జిఐ ట్యాగ్ కూడా ఉంది. దాంతోపాటు నారాయణపేట్, గద్వాల్, దుబ్బాక సైడ్, మనం సిద్దిపేట సైడ్ చూసుకుంటే గొల్లబామ చీరలు, ఈ విధంగా చాలా చక్కని సిల్క్ శారీస్ అనేది నేతన్నలు వేస్తున్నారు. సో వాళ్ళకందరికీ ఒక ప్రోత్సాహంగా వాళ్ళకి ఈ మేళా అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో రీలర్స్కి, ఫార్మర్స్కి, సెరికల్చర్ ఫార్మర్స్కి, అదేవిధంగా మన రీలర్స్కి అండ్ కన్జ్యూమర్స్కి కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకంటే ఒరిజినల్ చాలా వరకు డూప్లికేట్స్ అనేది రావడం జరిగింది. ఈ పట్టులో పట్టు చెప్పి అమ్మేది. సో తప్పనిసరిగా సిల్క్ మార్క్ ఉండే చీరలే కొనాలనేది ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఈ మేళాని ఇంత సక్సెస్ఫుల్ చేసిన ఆర్గనైజర్స్కి, అదేవిధంగా రైతులందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు.
మేడం, ఒకటి అంటే మీ ఈ ప్రొడక్షన్.